Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక నిద్రపోతున్న మిథున దగ్గరికి అలంకృతి అయితే వస్తుంది. అలంకృతిని చూసిన మిథున, అలంకృతి ఏంటి టైంలో నిద్రపోకుండా అని అంటుంటే, అది అక్క అది మరేమో అని చెప్పి ఇక అలంకృతి మాటల్లో పెట్టి మిథున కళ్ళు మూసి హాల్లోకి తీసుకొస్తుంది. ఇక మిథున అయితే ఎవరూ లేకపోవడంతో అలంకృతి నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు, అసలు ఏం జరిగింది అని చెప్పి ఇక మిథున అయితే చాలా కంగారుగా అటు ఇటు చూస్తుండగా ఒక్కసారిగా లైట్ ఆన్ చేసి ఇంకా పూల వర్షం అలాగే బెలూన్స్తో గట్టిగా many many happy returns of the day అని చెప్పి ఇక మిథునకి కుటుంబ సభ్యులందరూ కూడా బర్త్డే విష్ చేస్తారు. ఇక మిథున అయితే చాలా సంతోషిస్తుంది. అలాగే హరివర్ధన్ మిథున దగ్గరికి వెళ్ళి, అమ్మా మిథున, నీకు ఈ పుట్టినరోజు నాడు నేను నీకు మంచి గిఫ్ట్ ఇస్తున్నాను అని చెప్పి తన చేతిలో ఉన్న ఒక గిఫ్ట్ని తన చేతిలో పెట్టి బయట కార్ని చూపిస్తాడు. కార్ కీస్ని మిథున చేతిలో పెడితే, నాన్న నాకు ఈ గిఫ్ట్ వద్దు అని చెప్పడంతో ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అయిపోతాడు. ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? నీకోసం ఎంతో ప్రేమగా ఈ కార్ తీసుకొచ్చాను, నీకు అది నచ్చకపోతే చెప్పు, నీకేం కావాలంటే అదే తీసుకొస్తాను అని అంటుంటే, నాన్న నేనేంటో నా మనసేంటో మీకు బాగా తెలుసు. నా మనసుకి నచ్చిన గిఫ్ట్ కూడా మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. నాకు ఈ కార్లు, ఈ బంగళాలు, ఈ డబ్బు ఇదేం వద్దు, నా మనసుకు నచ్చిన బహుమతి నాకు కావాలి అని చెప్పి ఇక మిథున అయితే దేవా వైపు చూపిస్తుంది. ఒక్కసారిగా హరివర్ధన్ దేవాని చూసి షాక్ అయిపోతాడు. ఇక పక్కన ఉన్న త్రిపుర, మిథున నువ్వు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? నువ్వసలు దేని గురించి మాట్లాడుతున్నావో నీకేమన్నా తెలుస్తుందా? ఇప్పటికే నువ్వు ఎంచుకున్న ఆ బాట ముళ్ళ బాటని నీకు ఇంకా అర్థం కాలేదా? వాడి వల్ల నీకు ప్రాణహాని ఉంది, అది నీకెలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. వాడు ఒక రౌడీ చూడు, వాడు కిరాయి తీసుకుని బయట మనుషుల్ని చంపే ఒక కిరాతకుడు అని అంటుంటే, వదిన నా భర్త గురించి నా ముందే నీ నోటికొచ్చినట్టు మాట్లాడితే వదనవని కూడా చూడను అని అంటుంటే, ఇక త్రిపుర అయితే అది కాదు అని అంటుంటే, చూడొదినా దయచేసి నా విషయంలో నువ్వు మాట్లాడకపోతేనే మంచిది అని చెప్పి ఇక మిథున అయితే త్రిపుర నోరు మోయిస్తుంది. ఇంకా హరివర్ధన్ మిథున వైపు చూస్తుంటే మిథున మాత్రం హరివర్ధన్తో మాట్లాడుతూ, నాన్న మీరు నా జీవితం కోసం ఎంతగానో ఆలోచిస్తున్నారు, కానీ నా జీవితంలో నాకు సంతోషం అంటూ ఉంది అంటే అది నువ్వు నాకిచ్చే గిఫ్టే. నాకు దేవా గిఫ్ట్గా కావాలి నాన్న, అది జీవితాంతం అని చెప్పి ఇక మిథున అయితే హరివర్ధన్ని అడగడంతో ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడాలో అర్థం కాక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదంతా చూసిన లలిత, అమ్మ మిథున, ఖచ్చితంగా మీ నాన్నగారు దేవాని అల్లుడిగా అంగీకరిస్తారు. రేపే నీ పుట్టినరోజు నాడు దేవాని అల్లుడిగా నీ భర్తగా ఆయన అంగీకరిస్తారన్న నమ్మకం నాకుంది అని చెప్పి ఇక లలిత అయితే మిథున తల మీద నిమురుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అలంకృతి కూడా, అక్క నాన్న ఎప్పటికీ నిన్ను బాధ పెట్టరు, అదేను ముఖ్యంగా నీ పుట్టినరోజు నాడు నీ సంతోషాన్నే కోరుకుంటారు అని అనుకుంటూ అలంకృతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాహుల్ త్రిపుర అయితే ఇద్దరూ మాట్లాడుకుంటూ, రాహుల్ అసలు ఇంట్లో జరుగుతున్నవన్నీ చూస్తుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది. అయినా మీ నాన్నగారిని మిథున గిఫ్ట్గా ఆ రౌడీ గాడిని అడుగుతుంటే నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడవేంటి అని అంటుంటే ఇక రాహుల్, చూడు త్రిపుర, నాన్నకి మన మిథునకి ఏమివ్వాలో ఏమివ్వకూడదో అన్నీ తెలుసు. ఆ రౌడీ గాడిని మిథున అడిగిందని జీవితాంతం తన భర్తగా అంగీకరిస్తారని నువ్వెలా అనుకుంటున్నావు? వాడొక రౌడీ, వాడి వల్ల మిథునకి ప్రాణహానుంది. వాడు ఎప్పుడు ఎవరిని చంపుతాడో తెలీదు, ఎప్పుడు ఎక్కడుంటాడో కూడా తెలీదు. అయినా నువ్వు మిథున మాటల్ని పట్టుకుని ఇలా నాతో గొడవ పడతాం ఏమాత్రం బాగాలేదు అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతుంటే, చూడు రాహుల్, నిజంగానే నీకు పిచ్చి పట్టింది. ఇప్పటికీ మీ నాన్న అలంకృతిని కాపాడాడని వాడి చేతులు పట్టుకుని వాడికి కృతజ్ఞతలు చెప్పాడు. జీవితాంతం వాడికి రుణపడి ఉంటానని చెప్పాడు. అంటే ఆ రుణం తీర్చుకోవడానికి కూతుర్ని వాడి చేతిలో పెట్టడని నమ్మకమేంటి? ఇలాగే ఇలాగే నువ్వు చేతులు కట్టుకుని ఒక మూలన కూర్చో అని చెప్పి ఇక త్రిపుర అయితే రాహుల్ మీద విరుచుకుపడుతుంది. ఏంటి త్రిపుర, అన్నీ నన్నే అంటున్నావు? చూడు నేను కూడా చేయవలసినవన్నీ చేస్తున్నాను కదా అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతూ ఉంటే త్రిపుర, చూడు నువ్వు ఏం చెయ్యలేవని, నువ్వొక చేత కానివాడవని నాకు అర్థమైపోయింది. ఆ దేవాగణ్ణి ఈ ఇంటి నుంచి ఎట్లా తరిమేయాలో, అలాగే దేవాని మిత్రని ఎట్లా దూరం చేయాలో నాకు బాగా తెలుసు. నేను ఏం చేయాలో వాళ్ళకే చెప్తాను అని చెప్పి ఇక త్రిపుర అయితే ఆదిత్యకి కాల్ చేస్తుంది. ఆదిత్య, అక్క రేపు మిథున బర్త్డే కదా, మిథున కోసం నేనొక స్పెషల్ గిఫ్ట్ రెడీ చేస్తున్నాను అని అంటుంటే ఇక త్రిపుర అయితే, సరేలే నువ్వు మిథున కోసం స్పెషల్ గిఫ్ట్ని రెడీ చేస్తూ కూర్చో, ఇక ఆ దేవగడొచ్చి మిథునని గద్దలా తన్నుకెళ్ళిపోతున్నాడు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావక్క అని అడగడంతో ఇక త్రిపుర ఇక్కడ జరిగిందంతా కూడా ఆదిత్యకి చెప్తుంది. ఒక్కసారిగా ఆదిత్య కోపంతో రగిలిపోతూ, అక్క ఏం మాట్లాడుతున్నావు, మిథున దేవాగాన్ని గిఫ్ట్గా అడగడమేంటి అని అంటుంటే, అవును వాడు అలంకృతి విషయంలో చేసినవన్నీ గుర్తు చేసి మావయ్య గారితోనే వాణ్ణి అల్లుడు అనిపిస్తానని తను ఎంతగానో ప్రయత్నిస్తుంది. మావయ్య గారి మౌనం చూస్తుంటే నిజంగానే ఆ రౌడీ గాన్ని అల్లుడుగా ఒప్పుకునేలా ఉన్నారు అని చెప్పి ఇక త్రిపుర మాట్లాడుతూ ఉంటే ఆదిత్య, లేదు వీల్లేదు, నేనుండగా అట్లాంటిది జరగదు, అవసరమైతే వాణ్ణి చంపైనా సరే మిథునని నా భార్యని చేసుకుంటాను అని అంటుంటే ఇక త్రిపుర, ముందు అదేదో చూడు, గిఫ్ట్లు తర్వాత రెడీ చేసుకోవచ్చు అని చెప్పి త్రిపుర కాల్ కట్ చేస్తుంది. ఇంకా ఇక్కడ చూస్తే దేవా అయితే మిథున వైపు ప్రేమగా చూస్తాడు. ఇక మిథున దగ్గరికి వెళ్ళేసరికి మిథునకి బర్త్డే విష్ చేస్తాడు. ఇక మిథున, లేదు లేదు దేవా, నేను నీ నుంచి కోరుకుంది ఇది కాదు అని చెప్పి ఇక మిథున అయితే దేవా వైపు చూస్తుంది. దేవా, నాకు తెలుసు నా నుంచి నువ్వు ఏం కోరుకుంటున్నావో నేను అర్థం చేసుకోగలను, కానీ దాన్ని ఎప్పుడు ఎక్కడ ఎలా చెప్పాలో నాకు తెలుసు అని చెప్పి ఇక దేవ తన మనసులో ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మిథున దేవా కళ్ళల్లోకి చూసి, ఏంటి దేవా ఆలోచిస్తున్నావు, నువ్వు నాతో ఏదైనా చెప్పాలనుకుంటున్నావా అని అంటూ ఉంటే ఇక దేవా, చూడు, నువ్వు నా నుంచి ఏదైతే కోరుకుంటున్నావో, నేనేం చెప్తే నువ్వు సంతోషంగా ఉంటావో అది రేపు అందరి ముందు నీ పుట్టినరోజు వేడుకల్లో చెప్తాను అని చెప్పి ఇక దేవా చెప్పిన మాటలకి ఒక్కసారిగా మిథున చాలా సంతోషంగా దేవాని హత్తుకుంటుంది. ఇక దేవ కూడా మిథునని పట్టుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే ఉదయాన్నే సత్యమూర్తి అలాగే శారద ఇక ప్రమోదిని అందరూ కూడా రెడీ అవుతూ ఉంటారు. ఇక సూర్యకాంతానికైతే ఏమీ అర్థం కాదు. సూర్యకాంతం ప్రమోదిని దగ్గరకు వచ్చి, ప్రమోదనక్కాయ్ ఏంటి అందరూ కలిసి ఒకేసారి కట్టకట్టుకుని రెడీ అవుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నట్టో అని అంటుంటే, వద్దులే కాంతం, నీతో చెప్తే నీ కడుపుబ్బరం తట్టుకోలేక నీకు కడుపులో మంట కుళ్ళు ఒకేసారి మొదలవుతాయి అని అంటుంటే, అదేంటక్కా అలా మాట్లాడుతున్నావు, నిజంగా నేను అంత కుళ్ళుకునేదానిలా కనిపిస్తున్నానా? నేను అలా ఏం కాదు, నేను కూడా అందరు మంచి కోరుకునేదాన్నే అని చెప్పి ఇక కాంతం మాట్లాడుతూ ఉంటే దానికి ప్రమోదిని, చూడు కాంతం, ఇప్పుడు నాకు నీతో మాట్లాడే టైం లేదు, నేను అర్జెంటుగా శారీ మార్చుకోవాలి, బయటికి వెళ్ళు అని చెప్పి ఇక కాంతాన్ని బయటికి నెట్టి మొహం మీద తలుపు వేస్తుంది. అమ్మని అమ్మమ్మో, దీనికి ఈ మధ్య మరీ పొగరెక్కువైంది. ఆ మిథున దీన్ని సపోర్ట్ చేసేసరికి దీని కళ్ళు నెత్తికెక్కినాయి అని చెప్పి ఇక సూర్యకాంతమైతే ప్రమోదుని తిట్టుకుంటూ ఇక శారద దగ్గరికి వెళ్తుంది. శారద చీరని సర్దుకుంటూ ఉంటే, అత్తయ్యా మీకు ఈ చీర చాలా బాగుంది, మీరు ఈరోజు చాలా సంతోషంగా కూడా కనిపిస్తున్నారు అని అంటుంటే, ఏ ఇంట్లో అందరూ సంతోషంగా ఉండడం చూసి నీకు ఏడుపొస్తుందా అని చెప్పి సూర్యకాంతాన్ని ఇక శారద అడుగుతుంటే ఒక్కసారిగా కాంతం, వీళ్ళకి నా మనసులో ఏమైతే అనుకుంటున్నానో అదంతా ఎలా తెలిసిపోతుందబ్బా అని చెప్పి ఇక కాంతమైతే ఆలోచనలో పడుతుంది. ఇంకా శారద, ఏంటి కాంతం మరీ ఎక్కువగా ఆలోచించకు, అవునా కాస్త బ్రెయిను కాస్త బ్రెయిన్ డెడ్ అయిపోతుంది అని చెప్పి ఇక శారద అయితే కాంతాన్ని పక్కకు జరిపి అటూ ఇటూ అన్ని సర్దుతూ ఉంటుంది. ఇక కాంతం, అది కాదత్తయ్య, మీరందరూ కలిసి ఉదయాన్నే రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నారు? గుడికే కదా, మరి పిలిస్తే నేను కూడా వస్తాను కదా, కనీసం నాకొక్క మాట కూడా చెప్పకుండా మీరు ప్రమోదనక్కయ్ మావయ్య గారు కలిసి గుడికి వెళ్తున్నారా? మీకు నా మీద ప్రేమ తగ్గింది. మీకు ఎంతైనా పెద్ద కోడలు ప్రమోదిని అక్కాయ్ అంటే చిన్న కోడలు మిథున అంటేనే ఇష్టమని తెలిసిపోయిందిలే అని చెప్పి ఇక కాంతమైతే దొంగేడు ఏడవడం మొదలు పెడుతుంది. ఇక కాంతం ఏడుపును చూసిన శారద, నోర్మై నోర్మై, ఏంటి ఏడుపు? చూడు, మేమేమీ గుడికి వెళ్ళట్లేదు. ఈరోజు మిథున పుట్టినరోజు, అక్కడ మిథున పుట్టినరోజుకి వేడుకలు జరుగుతున్నాయి. దానికోసం లలిత గారు ఇంట్లో అందరినీ రమ్మన్నారు. కానీ మొన్న నువ్వు వ్రతానికొచ్చి అక్కడ అంతా చూసి కడుపు మంటతో తట్టుకోలేక రాత్రంతా నిద్రపోకుండా కుల్లి కుల్లి ఏడ్చావు. మళ్ళీ అక్కడికి వస్తే నువ్వు ఇక శాశ్వతంగా లేవేమోనన్న భయంతోనే నిన్ను ప్రమోదిని పిలవద్దందులే అని చెప్పి శారద అయితే వెటకారంగా ఇక కాంతానికి చెప్పడంతో కాంతం, అత్తయ్య చివరికి మీరు కూడా నా గురించి ఇట్లాగే మాట్లాడుతున్నారా? నేనేమి రాత్రంతా దానికోసం ఏడవలేదు, ఏదో నా కాస్త కడుపులో మంటగా ఉండి ఏడ్చాను అని అంటుంటే ఇక కాంతం, అందుకే అందుకే నీకు చెప్పలేదు అని చెప్పి ఇంకా శారద అయితే కాంతంతో అంటుంది. ఇక ఇంతలో సత్యమూర్తి, శారద అయిందా, బయలుదేరదామా అని చెప్పి ఇక శారదని పిలుస్తూ ఉంటే ఇక ఇంతలో కాంతం, చూడండి మావయ్య గారు, మీరందరూ కలిసి మిథున వాళ్ళ ఇంటికి వెళ్తుంటే కనీసం నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అని అంటుంటే ఇక సత్యమూర్తి, చూడమ్మా, మంచి కోరుకునే వాళ్ళు ఎవరైనా సరే సంతోషంగా రావచ్చు, దానికి ఒకరి పర్మిషన్ ఎందుకు? చూడు, నువ్వు మిథున సంతోషం కోసం సంతోషాన్ని కోరుకునేదానివైతే సంతోషంగా తన పుట్టినరోజు వేడుకలకి రావచ్చు అని చెప్పి ఇక సత్యమూర్తి కాంతంతో చెప్పడంతో అయితే ఇప్పుడే చిటికలో వెళ్ళి రెడీ అయ్యి వచ్చేస్తాను అని చెప్పి కాంతం శ్రీరంగం ఇద్దరు కూడా రెడీ అయ్యి అక్కడ 5 నిమిషాల్లో మాయమయ్యి ప్రత్యక్షమవుతారు. అది చూసిన శారద అలాగే ప్రమోదిని ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక సత్యమూర్తి, అమ్మ ప్రమోదిని, ఆనంద్ ఎక్కడా అని అంటుంటే, మావయ్య గారండి ఈరోజు ఆయనకి లీవ్ లేదని చెప్పారు, మనల్ని వెళ్ళమన్నారు అని అంటుంటే, సరే సరే పదండి, ఆటో వచ్చేసింది అని చెప్పి ఇక సత్యమూర్తి తన కుటుంబ సభ్యులతో ఆటోలో ఇక జడ్జి గారింటికైతే వెళ్తారు. అక్కడ సత్యమూర్తి కుటుంబాన్ని చూసి బయట ఉన్న వాచ్మెన్ ఇంతకు ముందు మిథున చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుని ఇక వాళ్ళకి నమస్కారం పెట్టి లోపలికైతే పంపిస్తాడు. అది చూసిన త్రిపుర వాళ్ళ మీద కోపంతో ఏం మాట్లాడలేక పక్కనున్న రాహుల్తో, చూసావుగా ఒక్కసారిగా గొర్రెల మందల మనింటి మీదకొచ్చేశారు, వాళ్ళని పిలవడమే ఆలస్యం, ఇక్కడ అన్నీ తినటానికి ఎట్లా వచ్చారో, పూట గతిలేని వాళ్ళు ఇక్కడ పంచభక్ష పరవన్నాలు తింటారట అని చెప్పి ఇక త్రిపుర అయితే వాళ్ళ గురించి చాలా చీప్గా రాహుల్తో మాట్లాడుతుంది. రాహుల్ కూడా అవునవును ఎలాగో అక్కడ పూటకి తినడానికి కూడా గతి లేదు, ఇక్కడ ఫుల్గా లాగించేసి కాస్త ఇంటికి పట్టుకెళ్ళిపోవడానికి వచ్చేశారు ఎగేసుకుంటూ అని చెప్పి రాహుల్ కూడా వాళ్ళ గురించి అవమానిస్తూ మాట్లాడతాడు. ఒక్కసారిగా అక్కడ మిథున వస్తుంది. అన్నయ్య, అసలు నువ్వు మనిషివేనా? ఇంటికి పిలిచిన గెస్ట్లని ఇలాగైనా మాట్లాడేది? అయినా వాళ్ళు నా అత్త మామ వాళ్ళు, నా అత్త మామ వాళ్ళ గురించి ఇలా నువ్వు మాట్లాడడం నాకేమాత్రం కూడా నచ్చలేదు అని అంటుంటే ఇక త్రిపుర, చూడు మిథున, నువ్వు ఇప్పటికే చేస్తుంది తప్పని నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, కానీ నువ్వు చేస్తుంది మాత్రం నోటికి ముమ్మాట్లు తప్పే అని చెప్పి ఇక త్రిపుర మాట్లాడుతుంటే, వదిన నీకింతకు ముందే చెప్పాను, నా అత్తవారింటి గురించి తప్పుగా మాట్లాడితే నేను వదినని కూడా చూడనని, రెండత్తయ్య రెండక్క రండి మావయ్య గారు అని చెప్పి వాళ్ళని అక్కడి నుంచి లోపలికి తీసుకెళ్తారు. కానీ అక్కడ త్రిపుర అలాగే రాహుల్ మాట్లాడిన మాటలకి వాళ్ళు కాస్త బాధపడతారు. ఇక వాళ్ళ బాధని దూరం చేసేలాగా ఎదురుగా దేవా అయితే కనిపిస్తాడు. దేవాని చూసిన సత్యమూర్తి దేవా అని చెప్పి దేవాని దగ్గరకు తీసుకోవడంతో దేవా కూడా నానా అని ఇక సత్యమూర్తిని హక్ చేసుకుంటాడు. అలాగే సత్యమూర్తి కూడా దేవాని తన భుజం మీద తట్టడంతో దేవా చాలా సంతోషిస్తాడు. ఒకప్పుడు తన మోహం కూడా చూడ్డానికి ఇష్టపడిని సత్యమూర్తి ఈరోజు తన కొడుకుని ప్రేమగా దగ్గరికి తీసుకోవడం అనేది దేవాకి చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఇక దేవా అయితే వాళ్ళని లోపలికి తీసుకెళ్తూ ఉంటే ఇంతలో జడ్జి గారు నమస్కారం మాస్టర్ గారు అని చెప్పి ఇక సత్యమూర్తికి నమస్కారం పెడతాడు. సత్యమూర్తి కూడా ఇక హరివర్ధన్కి నమస్కారం పెట్టి ఈరోజు మిథున పుట్టినరోజు అని అంటూ ఉంటే ఇక హరివర్ధన్ మిమ్మల్ని రమ్మని చెప్పమంది నేనే మాస్టారు అని చెప్పడంతో ఒక్కసారిగా మిథున అలాగే దేవా షాక్ అయిపోతారు. ఇక లలిత అయితే రండి అన్నయ్య గారు, మిమ్మల్ని పిలవమని చెప్పింది ఆయనే, రారేమోనని మరీ మరీ చెప్పమన్నారు, అందుకే వదిన గారికి మీకు మరీ మరీ రమ్మని చెప్పాను అని చెప్పడంతో ఆ మాటలకి వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. విన్నావా రాహుల్, మీ నాన్నగారే వాళ్ళని మరీ మరీ రమ్మని చెప్పారట. అంటే ఇప్పుడు ఆ రౌడీగాడిని అల్లుడిగా ఒప్పుకుంటున్నానన్న విషయాన్ని వీళ్లతో చెప్తాడు అని చెప్పి ఇక త్రిపుర అయితే చాలా కోపంగా రాహుల్తో అంటుంది. ఇక రాహుల్ కోపాన్ని తట్టుకోలేక హరివర్ధన్ దగ్గరికెళ్ళి, నానా అసలు వీళ్ళని మీరు రమ్మని పిలవడమేంటి, అసలు వీళ్ళనెందుకు ఇక్కడికి రమ్మన్నారు? ఇప్పటికే ఆ రౌడీగాడు ఇంట్లో ఉండడం ఇంటి నుంచి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతాడని ఎదురు చూస్తుంటే కొత్తగా వీళ్ళని ఇక్కడికి ఎందుకు పిలిచారు అని చెప్పి రాహుల్ మాట్లాడుతూ ఉంటే ఇక హరివర్ధన్, రాహుల్ ఎప్పుడేం చేయాలో నాకు బాగా తెలుసు, నువ్వు నాకు సలహాలు ఇవ్వనక్కర్లేదు, కాస్త సైలెంట్గా ఉండు అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే రాహుల్ నోరు మూయిస్తాడు. ఇంకా రాహుల్ అయితే మౌనంగా ఉండిపోతాడు. కొంతసేపటికి అక్కడికి ఇక ఆదిత్య అయితే ఒక పెద్ద గిఫ్ట్తో వస్తాడు. ఆదిత్య మిథున దగ్గరికి వెళ్ళి many many happy returns of the day Mithuna అని చెప్పి మిథున చేతిలో గిఫ్ట్ పెడతాడు. ఇట్లాంటి పుట్టినరోజు వేడుకలు నువ్వు ఎన్నో చేసుకోవాలి నాతో అని ఇక ఆదిత్య అంటుంటే ఒక్కసారిగా ఆదిత్య మాటకి మిథున అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఆదిత్య వైపు చూస్తారు. అదేంటి, నీ పుట్టినరోజున నన్ను పిలవ్వా? అందుకే నాతో పాటు కలిసి ఇలాంటి పుట్టినరోజులని ఎన్నో చేసుకోవాలి అన్నాను, నేను అన్నది తప్పనిపిస్తుందా మీకు అని చెప్పి ఇక ఆదిత్య అయితే మాట మారుస్తుంటే ఆ మాటలకి దేవ మాత్రం ఆదిత్య వైపు కోపంగా చూస్తాడు. ఇక మిథున అయితే నవ్వుతూ, ఏంటి ఆదిత్య అలా మాట్లాడుతున్నావు? నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్వి, నువ్వు ఖచ్చితంగా నా పుట్టినరోజు నాడు నా దగ్గరే ఉండాలి అని చెప్పి ఇక మిథున అయితే ఆదిత్యతో మాట్లాడుతుంది. కానీ దేవ మాత్రం ఆదిత్య ఏ ఉద్దేశంతో అన్నాడో అన్నది అర్థం చేసుకుని ఆదిత్య వైపు కోపంగా చూస్తాడు. ఇక ఆదిత్య అయితే దేవ పక్కన కూర్చుని, కంగ్రాట్స్ బ్రో, ఇన్ని రోజులు మిథున మనసుని గెలుచుకున్నావని నీ మీద ఈర్ష్యుండేది, కానీ ఈ రోజుతో నీ మీద ఆ ఈర్ష్య కాస్త కోపం పగలా మారిపోయింది. ఇప్పుడు ఏకంగా హరివర్ధన్ అంకుల్ నిన్ను ఇంటి అల్లుడిగా ఒప్పుకుంటున్నాడట కదా అని చెప్పి ఇక ఆదిత్య మాట్లాడుతూ ఉంటే దానికి దేవా, చూడు నీకింతకు ముందే చెప్పాను, మిథునని నా నుంచి ఎవ్వరూ వేరు చేయలేరు. మిథున కోసం నేను ఎవరితో అన్నా ఫైట్ చేస్తాను, ఎక్కడి దాకన్నా వెళ్తాను. అయినా నా భార్య గురించి ఇంకా నువ్విలా ఆలోచించడం తప్పని నీకింతకు ముందే వార్నింగ్ ఇచ్చాను, ఈసారి వార్నింగ్తో వదిలిపెట్టను అని చెప్పి ఇక దేవా అయితే ఆదిత్యతో అంటుంటే ఆదిత్య, కూల్ బ్రో కూల్, ఈరోజెందుకు నాతో గొడవ పడతావు? ఈరోజు మన భార్య అదే మిథున పుట్టినరోజు, ఈ రోజున మనం కొట్టుకోకూడదు, హ్యాపీగా ఉండాలి అని అంటుంటే, ఏంట్రా మన భార్య మిథున నా భార్య, ఈ దేవా భార్య, ఇంకొక్కసారి ఆ మాట మాట్లాడావంటే గొంతు నులిమి చంపేస్తాను అని చెప్పి ఇక తన చేతిని గట్టిగా ఒత్తుతాడు. ఇక ఆదిత్య అయితే దేవ చేతిలోంచి తన చేతిని వెనక్కి తీసుకోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇక దేవ అయితే చెడు, కనీసం నా చేతిలో నుంచి నీ చేతిని కూడా తీసుకోలేకపోయావు, మరి నా భార్యని నా నుంచి ఎలా తీసుకుందామనుకుంటున్నావురా? ఇంకొకసారి నా భార్య గురించి మాట్లాడావంటే నాలుక తెగ్గొస్తా అని చెప్పి ఇక దేవ అయితే ఆదిత్యకి గట్టి వార్నింగ్ ఇచ్చి చేతిని వదిలిపెట్టేస్తాడు. ఇక ఆ చెయ్యి అయితే ఎర్రగా అయిపోయి నలిగిపోయి లైట్గా బ్లడ్ వస్తుంటుంది. అది చూసిన దేవా, చెడు, చేతిని పట్టుకున్నంత మాత్రాన నేను మిథునని వదిలేస్తాను అనుకుంటున్నావా? మిథునని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేదే లేదు అని చెప్పి ఇక దేవా అయితే ఆదిత్య అయితే దేవాని చాలా కోపంగా చూస్తాడు. రే, నువ్వు ఈ ఒక్క రోజున సంతోషంగా బ్రతుకు, ఎందుకంటే రేపటి నుంచి మిథున నాదవుతుంది. అలాగే నువ్వు కూడా శాశ్వతంగా పైలోకాలకి వెళ్ళిపోతావు అని చెప్పి ఆదిత్య అయితే ఇక దేవాని కోపంగా చూస్తాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో